శాసనసభ ఆరో రోజు జీరో అవర్లో అర్బన్ నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తారు ఎమ్మెల్యే ధన్పాల్. ఇటీవల రెండు పాఠశాలలను సందర్శిస్తే పరిస్థితి దారుణంగా ఉందన్నారు. గృహ నిర్మాణాలు చేయాలని ప్రజల నుండి ఒత్తిడి ఉందన్నారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో జీరో అవర్ సమయంలో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మాట్లాడుతూ మొదట తనపైన నమ్మకంతో గెలిపించి అసెంబ్లీకి పంపిన ఇందూర్ నియోజకవర్గ ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై మాట్లాడుతూ పేదలకు ఉండటానికి కనీసం నీడ కూడా లేని వాళ్లు చాలా మంది ఉన్నారని, గత ప్రభుత్వాలు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మా నియోజకవర్గంలో అర్హులైన వారికి ఒక్కటి కూడా ఇవ్వలేదని, కట్టినవి కూడా నిరుపయోగంగా ఉన్నాయని, వాటి మరమ్మతులకు నిధులు కేటాయించి వాటిని అర్హులైన వారికి వెంటనే కేటాయించాలన్నారు. అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఇళ్లు నియోజకవర్గానికి ఇస్తాను అన్నది, కానీ నియోజకవర్గంలో అర్హులైన వారు ఎక్కువ ఉన్నారని ఏడు వేల ఇళ్లు అర్బన్ కి మంజూరు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలు అధ్వానమైన స్థితిలో ఉన్నాయని, గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల కనీస మౌలిక సౌకర్యాలు కూడా లేవని రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఛార్జ్ మంత్రి స్పందించి వెంటనే వచ్చే విద్యా సంవత్సరానికి అన్ని వసతుల కల్పనకు తగిన నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. మరియు నియోజకవర్గంలో జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారని, వారికి ప్రోత్సాహంగా స్పోర్ట్స్ స్టేడియం ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మౌలిక వసతులు సరిగా లేవని, రోగులు నానా అవస్థలు పడుతున్నారని, మౌలిక వసతుల కల్పనతో పాటు వెయ్యి పడకల ఆసుపత్రిగా పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో అంతర్గత రోడ్స్, డ్రైనేజ్ కూడా అధ్వానంగా ఉన్నాయని, వాటి కొరకు ప్రత్యేక నిధులు కేటాయించాలని వారు విజ్ఞప్తి చేశారు. అలాగే అర్బన్లో దేవాలయాల భూములు ఆక్రమణలకు గురి అయినవి అని వాటిని పరిరక్షించాలని, అలాగే అతి పురాతన దశాబ్దాల చరిత్ర గల ఖిల్లా రామాలయాన్ని పర్యటన కేంద్రంగా మార్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు, గుర్తులు, చిహ్నాలు మారుస్తున్నట్లు నిజామాబాద్ జిల్లా పేరు కూడా మార్చి ఇందూరుగా నామకరణం చేయాలని డిమాండ్ చేశారు.
అధ్యక్ష, మా నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన మీకు మొట్టమొదటిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఒకప్పుడు నిజామాబాద్ అంటే అన్నపూర్ణ జిల్లాగా ప్రసిద్ధి చెందింది అధ్యక్ష. కానీ గత కొన్ని సంవత్సరాలుగా గత పాలకుల తప్పిదాల వల్ల సమస్యల వలయంగా తయారైంది నిజామాబాద్ జిల్లా మరియు నిజామాబాద్ నియోజకవర్గం అర్బన్. మా నియోజకవర్గ ముఖ్య సమస్యలు మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకువస్తున్న అధ్యక్ష. బడ్జెట్ స్పీచ్లో ప్రస్తావించినట్లు ఇరవై ఎనిమిది డిసెంబర్ నుండి ఆరు జనవరి వరకు one point two nine crores దరఖాస్తులు వచ్చాయి అధ్యక్ష. వాటిలో ఇండ్లకు వచ్చిన దరఖాస్తులు ఎక్కువ అధ్యక్ష. మా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో రెండు వేల పదిహేనులో దాదాపు నలభై వేల ఇండ్లు లేని నిరుపేదలు దరఖాస్తులు చేయించుకున్నారు అధ్యక్ష. కానీ ఈ రోజుకు ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా లబ్ధిదారు లబ్ధిదారులకు అందలేదు అధ్యక్ష.
కొన్ని ఇండ్లు నామమాత్రం కట్టి లబ్ధిదారులకు అందజేయలేదు అధ్యక్ష. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టిస్తానని చెప్పారు కదా. మా నియోజకవర్గానికి గత పాలకుల వల్ల జరిగిన అన్యాయం మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష, మా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాకుండా ఏడు వందల ఇల్లు మంజూరు చేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష. ఏడు వేలు అధ్యక్ష, మూడు వేల ఐదు వందలు కాకుండా ఏడు వేలు మంజూరు చేయవలసిందిగా కోరుతున్న అధ్యక్ష. అలాగే అధ్యక్ష, గత ప్రభుత్వంలో నిర్మించిన ఇల్లు నా నియోజకవర్గంలో ఇంకా వాటి అర్హులకు అందలేదు అధ్యక్ష. నిర్ణీత సమయంలో అర్హులకు కేటాయించకపోవడం వల్ల వాటి పరిస్థితి దారుణంగా తయారైంది అధ్యక్ష. వాటి మరమ్మతులకు కావాల్సిన నిధులు కేటాయించి వాటిని త్వరతగిన అర్హులకు అందేలా చూడాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష. ఎడ్యుకేషన్ విషయం అధ్యక్ష, గత ప్రభుత్వ హయాంలో మన ఊరు మన బస్తీ పథకం ప్రవేశపెట్టి మా నియోజకవర్గంలో ఒక్క పాఠశాల కూడా ఎటువంటి హంగులకు నోచుకోలేదు అధ్యక్ష. ఉదాహరణకు నేను గత వారము రెండు ప్రభుత్వ పాఠశాలలు ప్రదర్శించిన వెళ్ళినప్పుడు పాఠశాలలో ఒక పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సుమారు మూడు వందలు మూడు వందల యాభై విద్యార్థులకు రెండు వాష్రూమ్స్ ఉన్నాయి అధ్యక్ష. అలాగే క్లాస్ రూమ్లో ఫ్యాన్లు లేవు, బెంచులు లేవు, కూకుంటానికి సరిగా ఫ్లోరింగ్ లేదు, పైన ఫ్లో చెత్తు ఎప్పుడు పడిపోతుందో తెలియదు, రేకులు ఉంటే అవి పలిగిపోయినవి ఉన్నాయి అధ్యక్ష.
వీళ్ళు వచ్చిందా? ఎంఐఎం ఇచ్చిందా పేర్లు? పేర్లు ఇవ్వలే.
వానొస్తే విద్యార్థులు నానాల్సిన పరిస్థితి, ఎండకు ఎండాల్సిన పరిస్థితి ఉంది అయ్యా.
ఉండను ఉండను ఏమో.
మీ ద్వారా ప్రభుత్వాన్ని మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రులు జూపల్లి గారిని విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష, త్వర తరిగిన మా నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి కావాల్సిన నిధిని స్పెషల్ ఫండ్ ద్వారా విడుదల చేయవలసిందిగా కోరుతున్న అధ్యక్ష. గత ప్రభుత్వం వచ్చి రెండు నెలలు గడుస్తున్నా విద్యాశాఖ మంత్రిని ఇంకా కేటాయించలేదు అధ్యక్ష. హాస్పిటల్ అధ్యక్ష, మనమందరం చూసాము కరోనా మహమ్మారి వచ్చినప్పుడు అప్పుడు వైద్య వ్యవస్థ ఏ రకంగా ఉండేదో దాని నుంచి గత ప్రభుత్వము పాఠాలు నేర్చుకున్నట్లేదు అధ్యక్ష. మా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ ప్రభుత్వ ఆసుపత్రి ఘోరాతి ఘోరమైన పరిస్థితి అధ్యక్ష. జిల్లా కేంద్రంలోని అతిపెద్ద హాస్పిటల్ అయి ఉన్నప్పుడు సరైన సిబ్బంది లేక, సరైన డాక్టర్లు లేక రోగులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. రోగుల పరీక్షకు కావాల్సిన ముఖ్య పరికరాలు ఎంఆర్ఐ మిషన్స్ కానీ, ఎక్స్రే మిషన్లు కానీ, arthroscopy set, O P G machine, laparoscopy ఇలాంటి పరికరాలు లేవు అధ్యక్ష. మా నియోజకవర్గంలో ప్రస్తు ప్రస్తుతం ఉన్నటువంటి ఏడు వందల యాభై బెడ్ల ఆసుపత్రిని వెయ్యి పడకలకు పెంచి అభివృద్ధి చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.